మా ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతా ఉన్నాయి. కోస్తా జిల్లాలో పందెం కోళ్లు రెక్కలు విప్పి డీ అంటే డీ అంటూ తలబడ్డాయి. ఉభయ గోదావరి జిల్లాలో కోళ్ల పందాలు కాకపుట్టించాయి. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు చేతులు మారాయి. కోడి పందాల ముసుగులో గుండాట కూడా యథేచ్ఛగా జరిగిపోయాయి. బర్రెలు ధ్వంసం చేసి పందాలను అడ్డుకుంటామన్న పోలీసులు పత్తా లేకుండా పోయారు. సంక్రాంతి వచ్చింది, కోళ్ల పందాలు తెచ్చింది. ఏపీలోని కోస్తా జిల్లాల్లో కోళ్ల పందాలు యథేచ్ఛగా జరిగాయి. ఉభయ గోదావరి జిల్లాలో నెక్స్ట్ లెవెల్కు వెళ్లాయి. గత ఏడాది కోడి పందాలు గుండాటకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఈ సంవత్సరం పర్మిషన్ ఇవ్వడంతో పందెం రాయళ్లు ఆనందంతో పొంగిపోయారు. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు పందెం కాశారు. కోనసీమ జిల్లా అమలాపురం, ఉప్పలగుప్తం, అల్లవరం మండలాల్లో కోడి పందాల బర్రెలు భారీగా ఏర్పాటు చేశారు. ఇక కోడి పందాల ముసుగులో గుండాట కూడా జోరుగా జరుగుతున్నాయి. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా 250 చోట్ల కోడి పందాలు జరుగుతున్నట్టు, భారీగా నగదులు చేతులు మారుతున్నట్టు సమాచారం అందుతా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కోళ్ళ పందాలు జోరుగా సాగుతున్నాయి. చీకటి పడ్డా కోళ్ల పందాలు సాగుతున్నాయి. పందెం రాయలు తగ్గేదేలా అంటూ పందాలు కాస్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెరుకోళ్లు, క్రాస్ బ్రీడ్ కోళ్లతో పందెం వేస్తున్నారు పందెం రాయళ్లు. పెరుకోళ్లతో లోకల్ కోళ్లు చూసుకుందాం రా అంటూ కొయ్యానికి కాళ్ళ దూతున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కాట్రేనికోన మండలం గద్దెనపల్లిలో కార్పొరేట్ స్థాయిలో కోడి పందాలు జరుగుతున్నాయి. పోలీసుల ఆంక్షలు యథాతథ అయ్యాయి. గోదావరి జిల్లాలో కోడి పందాలు జాతర నెక్స్ట్ లెవెల్ చేరింది. మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ కత్తులు కట్టుకుని కాలదూతున్నాయి పందెం కోళ్లు. దెందులూరు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, జంగారెడ్డిగూడెం ఇలా అనేక చోట్ల బర్రెలు సిద్ధం చేసి తగ్గేదేలే అంటున్నారు. కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులు తొలి పందాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గంలో ఓపెన్ గానే గుండాట ఆడారు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. మలికిపురంలో కోడి పందాలు గుండాటలు ప్రారంభించిన ఎమ్మెల్యే రాపాక స్థానికులతో కలిసి గుండాటలో సరదాగా తాను ఒక చేయి వేశారు. జో ఆడి కొంత డబ్బు కూడా పోగొట్టుకున్నారు. ఇక కోడి పందాలకు ధీటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గుండాటలు కూడా కొనసాగుతున్నాయి. చాలా చోట్ల జరుగుతున్న ఈ గుండాటలలో లక్షల రూపాయల చేతులు మారుతున్నాయి. పోలీసుల ఆంక్షలు నిర్వాహకులు ఏమాత్రం లెక్క చేయడం లేదు. ఇక అమలాపురంలో డింకీ పందాలు వేస్తూ జనం ఎంజాయ్. మా ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతా ఉన్నాయి. కోస్తా జిల్లాలో పందెం కోళ్లు రెక్కలు విప్పి డీ అంటే డీ అంటూ తలబడ్డాయి. ఉభయ గోదావరి జిల్లాలో కోళ్ల పందాలు కాకపుట్టించాయి. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు చేతులు మారాయి. కోడి పందాల ముసుగులో గుండాట కూడా యథేచ్ఛగా జరిగిపోయాయి. బర్రెలు ధ్వంసం చేసి పందాలను అడ్డుకుంటామన్న పోలీసులు పత్తా లేకుండా పోయారు. సంక్రాంతి వచ్చింది, కోళ్ల పందాలు తెచ్చింది. ఏపీలోని కోస్తా జిల్లాల్లో కోళ్ల పందాలు యథేచ్ఛగా జరిగాయి. ఉభయ గోదావరి జిల్లాలో నెక్స్ట్ లెవెల్కు వెళ్లాయి. గత ఏడాది కోడి పందాలు గుండాటకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఈ సంవత్సరం పర్మిషన్ ఇవ్వడంతో పందెం రాయళ్లు ఆనందంతో పొంగిపోయారు. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు పందెం కాశారు. కోనసీమ జిల్లా అమలాపురం, ఉప్పలగుప్తం, అల్లవరం మండలాల్లో కోడి పందాల బరులు భారీగా ఏర్పాటు చేశారు. ఇక కోడి పందాల ముసుగులో గుండాట కూడా జోరుగా జరుగుతున్నాయి. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా 250 చోట్ల కోడి పందాలు జరుగుతున్నట్టు, భారీగా నగదులు చేతులు మారుతున్నట్టు సమాచారం అందుతా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కోళ్ళ పందాలు జోరుగా సాగుతున్నాయి. చీకటి పడ్డా కోళ్ళ పందాలు సాగుతున్నాయి. పందెం రాయలు తగ్గేదేలా అంటూ పందాలు కాస్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెరుకోళ్లు, క్రాస్ బ్రీడ్ కోళ్లతో పందెం వేస్తున్నారు పందెం రాయలు. పెరుకోళ్లతో లోకల్ కోళ్లు చూసుకుందాం రా అంటూ కొయ్యానికి కాళ్ళ దూకుతున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కాట్రేనికోన మండలం గద్దెనపల్లిలో కార్పొరేట్ స్థాయిలో కోడి పందాలు జరుగుతున్నాయి. పోలీసుల ఆంక్షలు విధాత అయ్యాయి. గోదావరి జిల్లాలో కోడి పందాలు జాతర నెక్స్ట్ లెవెల్ చేరింది. మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ కత్తులు కట్టుకుని కాలదూతున్నాయి పందెం కోళ్లు. దెందులూరు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, జంగారెడ్డిగూడెం ఇలా అనేక చోట్ల బర్రెలు సిద్ధం చేసి తగ్గేదేలే అంటున్నారు. కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులు తొలి పందాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గంలో ఓపెన్ గానే గుండాట ఆడారు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. మలికిపురంలో కోడి పందాలు, గుండాటలు ప్రారంభించిన ఎమ్మెల్యే రాపాక స్థానికులతో కలిసి గుండాటలో సరదాగా తాను ఒక చేయి వేశారు. జో ఆడి కొంత డబ్బు కూడా పోగొట్టుకున్నారు. ఈ కోడి పందాలకు ధీటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గుండాటలు కూడా కొనసాగుతున్నాయి. చాలా చోట్ల జరుగుతున్న ఈ గుండాటలలో లక్షల రూపాయల చేతులు మారుతున్నాయి. పోలీసుల ఆంక్షలు నిర్వాహకులు ఏమాత్రం లెక్క చేయడం లేదు. ఇక అమలాపురంలో డింకీ పందెం. మా ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతా ఉన్నాయి. కోస్తా జిల్లాలో పందెం కోళ్లు రెక్కలు విప్పి డీ అంటే డీ అంటూ తలబడ్డాయి. ఉభయ గోదావరి జిల్లాలో కోళ్ల పందాలు కాకపుట్టించాయి. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు చేతులు మారాయి. కోడి పందాల ముసుగులో గుండాట కూడా యథేచ్ఛగా జరిగిపోయాయి. బర్రెలు ధ్వంసం చేసి పందాలను అడ్డుకుంటామన్న పోలీసులు పత్తా లేకుండా పోయారు. సంక్రాంతి వచ్చింది, కోళ్ల పందాలు తెచ్చింది. ఏపీలోని కోస్తా జిల్లాల్లో కోళ్ల పందాలు యథేచ్ఛగా జరిగాయి. ఉభయ గోదావరి జిల్లాలో నెక్స్ట్ లెవెల్ కు వెళ్లాయి. గత ఏడాది కోడి పందాలు గుండాటకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఈ సంవత్సరం పర్మిషన్ ఇవ్వడంతో పందెం రాయళ్లు ఆనందంతో పొంగిపోయారు. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు పందెం కాశారు. కోనసీమ జిల్లా అమలాపురం, ఉప్పలగుప్తం, అల్లవరం మండలాల్లో కోడి పందాల బర్రెలు భారీగా ఏర్పాటు చేశారు. ఇక కోడి పందాల ముసుగులో గుండాట కూడా జోరుగా జరుగుతున్నాయి. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా 250 చోట్ల కోడి పందాలు జరుగుతున్నట్టు, భారీగా నగదులు చేతులు మారుతున్నట్టు సమాచారం అందుతా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కోళ్ళ పందాలు జోరుగా సాగుతున్నాయి. చీకటి పడ్డా కోళ్ళ పందాలు సాగుతున్నాయి. పందెం రాయలు తగ్గేదేలా అంటూ పందాలు కాస్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెరుకోళ్లు, క్రాస్ బ్రీడ్ కోళ్లతో పందెం వేస్తున్నారు పందెం రాయలు. పెరుకోళ్లతో లోకల్ కోళ్లు చూసుకుందాం రా అంటూ కొయ్యానికి కాళ్ళ దూకుతున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కాట్రేనికోన మండలం గద్దెనపల్లిలో కార్పొరేట్ స్థాయిలో కోడి పందాలు జరుగుతున్నాయి. పోలీసుల ఆంక్షలు విధాత అయ్యాయి. గోదావరి జిల్లాలో కోడి పందాలు జాతర నెక్స్ట్ లెవెల్ చేరింది. మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ కత్తులు కట్టుకుని కాలదూతున్నాయి పందెం కోళ్లు. దెందులూరు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, జంగారెడ్డిగూడెం ఇలా అనేక చోట్ల బర్రెలు సిద్ధం చేసి తగ్గేదేలే అంటున్నారు. కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులు తొలి పందాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గంలో ఓపెన్ గానే గుండాట ఆడారు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. మలికిపురంలో కోడి పందాలు గుండాటలు ప్రారంభించిన ఎమ్మెల్యే రాపాక స్థానికులతో కలిసి గుండాటలో సరదాగా తాను ఒక చేయి వేశారు. జో ఆడి కొంత డబ్బు కూడా పోగొట్టుకున్నారు. ఇక కోడి పందాలకు ధీటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గుండాటలు కూడా కొనసాగుతున్నాయి. చాలా చోట్ల జరుగుతున్న ఈ గుండాటలలో లక్షల రూపాయల చేతులు మారుతున్నాయి. పోలీసుల ఆంక్షలు నిర్వాహకులు ఏమాత్రం లెక్క చేయడం లేదు. ఇక అమలాపురంలో డింకీ పందాలు వేస్తూ జనం ఎంజాయ్. మా ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతా ఉన్నాయి. కోస్తా జిల్లాలో పందెం కోళ్లు రెక్కలు విప్పి డీ అంటే డీ అంటూ తలబడ్డాయి. ఉభయ గోదావరి జిల్లాలో కోళ్ల పందాలు కాకపుట్టించాయి. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు చేతులు మారాయి. కోడి పందాల ముసుగులో గుండాట కూడా యథేచ్ఛగా జరిగిపోయాయి. బర్రెలు ధ్వంసం చేసి పందాలను అడ్డుకుంటామన్న పోలీసులు పత్తా లేకుండా పోయారు. సంక్రాంతి వచ్చింది, కోళ్ల పందాలు తెచ్చింది. ఏపీలోని కోస్తా జిల్లాల్లో కోళ్ల పందాలు యథేచ్ఛగా జరిగాయి. ఉభయ గోదావరి జిల్లాలో నెక్స్ట్ లెవెల్ కు వెళ్లాయి. గత ఏడాది కోడి పందాలు గుండాటకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఈ సంవత్సరం పర్మిషన్ ఇవ్వడంతో పందెం రాయళ్లు ఆనందంతో పొంగిపోయారు. కాయ్ రాజా కాయ్ అంటూ కోట్ల రూపాయలు పందెం కాశారు. కోనసీమ జిల్లా అమలాపురం, ఉప్పలగుప్తం, అల్లవరం మండలాల్లో కోడి పందాల బర్రెలు భారీగా ఏర్పాటు చేశారు. ఇక కోడి పందాల ముసుగులో గుండాట కూడా జోరుగా జరుగుతున్నాయి. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా 250 చోట్ల కోడి పందాలు జరుగుతున్నట్టు, భారీగా నగదులు చేతులు మారుతున్నట్టు సమాచారం అందుతా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కోళ్ళ పందాలు జోరుగా సాగుతున్నాయి. చీకటి పడ్డా కోళ్ళ పందాలు సాగుతున్నాయి. పందెం రాయలు తగ్గేదేలా అంటూ పందాలు కాస్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెరుకోళ్లు, క్రాస్ బ్రీడ్ కోళ్లతో పందెం వేస్తున్నారు పందెం రాయళ్లు. పెరుకోళ్లతో లోకల్ కోళ్లు చూసుకుందాం రా అంటూ కొయ్యానికి కాలదూతున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కాట్రేనికోన మండలం గద్దెనపల్లిలో కార్పొరేట్ స్థాయిలో కోడి పందాలు జరుగుతున్నాయి. పోలీసుల ఆంక్షలు విధాత అయ్యాయి. గోదావరి జిల్లాలో కోడి పందాలు జాతర నెక్స్ట్ లెవెల్ చేరింది. మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ కత్తులు కట్టుకుని కాలదూతున్నాయి పందెం కోళ్లు. దెందులూరు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, జంగారెడ్డిగూడెం ఇలా అనేక చోట్ల బర్రెలు సిద్ధం చేసి తగ్గేదేలే అంటున్నారు. కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులు తొలి పందాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గంలో ఓపెన్ గానే గుండాట ఆడారు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. మలికిపురంలో కోడి పందాలు గుండాటలు ప్రారంభించిన ఎమ్మెల్యే రాపాక స్థానికులతో కలిసి గుండాటలో సరదాగా తాను ఒక చేయి వేశారు. జో ఆడి కొంత డబ్బు కూడా పోగొట్టుకున్నారు. ఇక కోడి పందాలకు ధీటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గుండాటలు కూడా కొనసాగుతున్నాయి. చాలా చోట్ల జరుగుతున్న ఈ గుండాటలలో లక్షల రూపాయల చేతులు మారుతున్నాయి. పోలీసుల ఆంక్షలు నిర్వాహకులు ఏమాత్రం లెక్క చేయడం లేదు. ఇక అమలాపురంలో డింకీ పందాలు.